Hi everyone, welcome to back Lakshmi Bhaskar kitchen. ఈ ఛానల్ని చూస్తున్న ప్రతి ఒక్కరికి thank you so much అండి. ఈరోజు ఒక మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. చాలా అంటే చాలా బాగుంటుందండి. ఈ విధంగా చేపల పులుసు పెడితే 4 ముద్దలు ఎక్కువే తింటారండి రోజు తినేదానికంటే. చూసారు కదా, చేపల పులుసు చూస్తుంటేనే నోట్లోంచి నీళ్ళు వస్తున్నాయి కదండి. ఇంకెందుకు ఆలస్యం, మనం కిచెన్లోకి వెళ్ళిపోదాము. ఈరోజు ఒక 2 కేజీలు చేపను తీసుకొచ్చారండి మా వారు. దాన్ని శుభ్రంగా పొట్టు తీసి తోమేసి ఇలా ముక్కలుగా కట్ చేసేసానండి. ముద్ర చేప అండి. చూసారు కదా, పక్క సైడ్లో అయితే ఏట మాంసం మాదిరిగా ఉంది కదా. ఇలాంటి ముద్ర చేప పులుసు చాలా బాగుంటుందండి. మామిడికాయ పేస్ట్ వేసి చేపల పులుసు పెట్టారంటే ఇంకా ఇంకా బాగుంటుందండి. శుభ్రం చేసిన చేప ముక్కల్లో కొద్దిగా ఉప్పు, కొంచెం కారం, కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. ఇదంతా కూడా చేప ముక్కలకి బాగా పట్టించేయాలండి. ఉప్పు కారం కూడా ముక్కలకి బాగా రబ్ చేసుకుంటూ ముక్కలన్నిటికీ ఉప్పు కారం పట్టించేసి మూత పెట్టి ఒక అరగంట పక్కన పెట్టేసుకోవాలండి. స్టవ్ మీద వెడల్పుగా ఉన్న ఒక పాన్ పెట్టానండి. ఇలా చేపల కూరకి వెడల్పుగా ఉన్న పాను పెట్టారంటే ముక్క తీసుకోవడానికి బాగుంటుంది, విరక్కుండా ఉంటుందండి. ఆయిల్ వేసానండి. ఒక 5 స్పూన్లు ఆయిల్ వేడెక్కిన తర్వాత ఒక హాఫ్ టీ స్పూను మెంతులు, ఒక హాఫ్ స్పూను జీలకర్ర, 3 కరివేపాకు రెమ్మలండి దూసి వేసాను. ఆయిల్లో కరివేపాకు, జీలకర్ర, మెంతులు చిటపట్లాడిన తర్వాత ఇలా ఒక్కసారి అటు ఇటు కలుపుకుని 2 ఉల్లిపాయలండి పలసమూడులో గ్రైండ్ చేశాను. అలాగే ఒక 5 పచ్చిమిర్చి నాట్లు పెట్టి వేశాను. ఆయిల్లో ఉల్లి పేస్టు పచ్చిమిర్చిని అటు ఇటు ఇలా కలుపుకుంటూ పచ్చివాసన పోయేలాగా ఉల్లి పేస్ట్ అయితే మగ్గనివ్వాలండి. ఇలా మగ్గుతున్న ఉల్లి పేస్ట్లో ఒక హాఫ్ స్పూన్ పసుపు వేస్తున్నాను. పసుపు కూడా అటు ఇటు కలుపుకుంటూ ఉల్లి పేస్ట్కి అయితే పట్టించేయాలండి. ఉల్లి పేస్ట్ బాగా మగ్గి ఆయిల్ పైకి వచ్చిన తర్వాత ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయేలాగా అటు ఇటు కలుపుకుంటూ ఉల్లి పేస్ట్లో కలిసేలాగా బాగా మగ్గించేసుకోవాలి.
నేను ఒక మామిడికాయ తీసుకున్నానండి. దాన్ని పలసమూడులో ఇలా గ్రైండ్ చేసుకున్నాను. ఇలా గ్రైండ్ చేసుకుంటే పేస్ట్ సరిపోతుందండి. మనం టమాటా పేస్ట్ వేస్తాం కదండి రెగ్యులర్గా చేపల పులుసులో ఎప్పుడు కూడా, అదే ప్లేస్లో టమాటాకు బదులు ఇలా మామిడికాయ పేస్ట్ కానీ తురుము కానీ వేసుకుంటే చాలా బాగుంటుందండి చేపల పులుసు. ఆ టేస్ట్ మీరు ఎప్పటికీ మర్చిపోరండి. ముక్కలుగా కాకుండా ఇలా వేసుకుంటే బాగుంటుంది. ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర పొడి వేసి ఒక్కసారి అటు ఇటు కలిపి 3 స్పూన్లు కారం వేస్తున్నాను. కారం అయితే చేపల పులుసుకి బాగా ఎక్కువ పడుతుంది కదండి. నేను 3 స్పూన్లు కారం వేసి రుచికి సరిపడగా ఉప్పు వేసాను. ఉప్పు కూడా ఎక్కువే పడుతుంది, ఎందుకంటే మామిడికాయ పేస్ట్ అయితే వేసాం కాబట్టి. ఒక్కసారి ఉప్పు కారం మామిడికాయ పేస్ట్ని ఇలా ఒక 5 నిమిషాలు మగ్గించాలండి. కొద్దిగా కొత్తిమీర వేసి నేను ఒక చిన్న నిమ్మపండు సైజు చింతపండు పులుసు తీసానండి. మామిడికాయ పుల్లగానే ఉంటుంది కాబట్టి చింతపండు పులుసు అయితే ఎక్కువ వేయనవసరం లేదు. కొద్దిగా చిన్న నిమ్మపండు సైజు చింతపండుని అయితే ఇలా పులుసు తీసి వేసి ఒక్కసారి అటు ఇటు కలిపి ముక్కలకు సరిపడగా నీళ్ళైతే వేస్తున్నానండి. చేప ముక్కలు ఎక్కువ ఉన్నాయి కాబట్టి ఎక్కువ నీళ్ళైతే వేసాను. ఒక్కసారి అటు ఇటు కలిపి ఉప్పు కారం పట్టించి పక్కన పెట్టిన చేప ముక్కలను అయితే పులుసులో వేసేస్తున్నానండి. ఇలా పులుసులో వేసి ఒక్కసారి క్లాత్తో అటు ఇటు కుదిపి మూత పెట్టేశాను. ఒక 20 నిమిషాలైతే పులుసుని ఉడకనిచ్చానండి. 20 నిమిషాల తర్వాత మూత తీసానండి. చూడండి, చేపల పులుసు అయితే ఉడికిపోయిందండి, దగ్గరగా వచ్చేసిందండి. ఇలా ఉడికితే సరిపోతుందండి చేపల పులుసు. ఒక్కసారి క్లాత్తో అటు ఇటు కుదిపి చూసారు కదండి, పులుసు సరిగ్గా ఇలా ఉంటే సరిపోతుందండి. మరి గ్రేవీ చిక్కబడితే బాగోదండి చేపల పులుసు. ముక్క కూడా చూడండి పైకి పొంగుతూ ఎంత బాగా కుక్ అయిందో, చాలా బాగుంటుందండి చేపల పులుసు మామిడికాయ పేస్ట్తో. ఇలా పులుసు పెట్టారంటే కొద్దిగా గరం మసాలా వేస్తున్నానండి. చివరిగా సన్నగా తరిగిన కొత్తిమీర ఒక గుప్పుడు చల్లుతున్నానండి పైన. ఇలా కొత్తిమీర వేసి స్టవ్ అయితే ఆఫ్ చేసేసి ఒక్కసారి క్లాత్తో మళ్ళీ ఇలా చేపల పులుసుని ఒకసారి కదిపానండి. గరిటె అయితే అస్తమాను పెట్టకూడదు. ఒక ప్లేట్లోకి అయితే చేప ముక్కల్ని ఇలా సర్వ్ చేసుకుంటున్నానండి. చేప ముక్కలు ఇరిగిపోకుండా ఉండాలంటే ముందుగా ఇలా ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకుంటే సరిపోతుందండి. చేప ముక్కలు అయితే అస్సలు ఇరగవు. పులుసు చూస్తే ఎంత బాగుందో కదండి.
మీరు కూడా ఒక్కసారి మామిడికాయ సీజన్లో మామిడికాయ పేస్ట్తో ఇలా చేపల పులుసు పెట్టి చూడండి, మీకే తెలుస్తుంది ఎంత బాగుంటుందో అనేది. చేపల పులుసు చూస్తుంటేనే నోరూరిపోతుంది కదండి, తింటే ఇంకా ఇంకా బాగుంటుందండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.